హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి హోలీ పండుగ వచ్చేసింది. వావ్, మన లైఫ్ని రంగురంగులమయం చేసి మన జీవితంలో సంతోషాలు నింపే హోలీని ఎందుకు చేసుకుంటాం?
ఈ హోలీ పండుగ ప్రత్యేకత ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మనం వీడియోలోకి వెళ్ళాల్సిందే.
వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మనకి ఈ హోలీ ప్రత్యేకత గురించి తెలుస్తుంది. హోలీ అనేది రంగుల పండుగ. హిందువులు వసంతకాలంలో వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ ప్రవాస భారతీయులు కూడా జరుపుకుంటారు. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లోనే దోల్ యాత్ర లేదా బసంత ఉత్సవ్ అని కూడా అంటారు. హోలీ పండుగను బ్రాజ్ ప్రాంతంలో భగవంతుడైన కృష్ణునికి సంబంధిత ప్రదేశాలైన మధుర, బృందావనం, నంద్గావ్, బర్సానాలలో ఘనంగా జరుపుకుంటారు. హోలీ పండుగ సందర్భంగా ఈ ప్రదేశాలు 16 రోజుల పాటు పర్యాటక కేంద్రాలుగా సందర్శకులతో చాలా రద్దీగా ఉంటుంది. దూల్ హేత్, దులండి, దూలేండి అని కూడా పిలిచే ముఖ్యమైన రోజు హోలీ ఉత్సవ రోజున ప్రజలు రంగురంగుల పొడిని, రంగు నీళ్ళని ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. ముందు రోజున హిరణ్యకశిపుని చెల్లెలైన హోలిక అనే రాక్షసి బొమ్మకి నిప్పంటిస్తారు. దీనిని హోలికా దహన్ లేదా చోటీ హోలీ అని కూడా అంటారు. హిరణ్యకశిపుని చెల్లెలైన హోలిక అనే రాక్షసి ప్రహ్లాదుడిని మంటలలో వేసినప్పుడు దైవాలులతో తప్పించుకుంటాడు. అందుకే భోగి మంటలు అంటిస్తారు. హోలిక ఈ మంటలలో దహనమయ్యింది. కానీ విష్ణువుకి పరమ భక్తుడైన ప్రహ్లాదుడు అతని అపార భక్తితో ఎటువంటి గాయాలు లేకుండా తప్పించుకుంటాడు. ఆంధ్రప్రదేశాల్లో హోలికా దహన్ని కామదహనం అని అంటారు. ఇది సాధారణంగా శీతాకాలం చివరిలో ఫిబ్రవరి లేదా మార్చి నెలల తదుపరి వారాల్లో వచ్చే చివరి పాల్గొన మాసము పౌర్ణమి రోజున జరుపుకుంటారు. కొన్ని రోజుల తర్వాత పాల్గొన బహుళ పంచమిన పండగ ముగింపున సూచిస్తూ రంగులతో రంగపంచమి ఉత్సవాన్ని జరుపుకుంటారు.
విన్నారు కదా, ఇదే అండి మన హోలీ పండుగ ప్రత్యేకత. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఇవాళ హోలీ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care. చివరిగా మీకందరికీ హోలీ శుభాకాంక్షలు.